వాటర్ మీరే తీపించుకున్నారా? ప్రభుత్వం నుంచి వచ్చి స్పందించారు?
Water bottle
water bottle
water, అన్నము, టిఫిన్, పాలు.
అతను ఇంకేం అందించలేదా మీకు పైసలేమి? అదేంటి, ఎవరు వచ్చారా? కనీసం నమోదు చేసుకున్నారా మీ వివరాలు అవన్నీ?
ఎవరు అలా ఈ వాలంటీర్లు తిరుగుతున్నారు నెల.
వాలంటీర్లు ఏం చెప్పారు మీకు మరి?
వాళ్ళు ఏమైనా చెప్తే చెప్తాను లెక్క అన్నారు.
ఎవరు రాలేదు ఇంకా వాలంటీర్లు?
ఇంకా ఎవరు?
5 రోజులు అయింది. Pawan kalyan గారి తరఫునమ్మా, janasena party ఇంకా చేస్తాం, ఇంకా చేస్తాం తప్పకుండా.
చెప్పండి Thank you అన్న. ఖచ్చితంగా ఈసారి ఇంకా తప్పకుండా మరో.
సరేనా? ప్రభుత్వాన్ని మేము నిలదీసి ఇంకా సహాయం అందించేటట్టు మా వంతు మేము కృషి చేస్తాం, తప్పకుండా చేస్తాం. సరేనా? ప్రభుత్వం నుంచి ఏమొచ్చింది ఇప్పటివరకు?
ఏమీ రాలేదు సార్. అన్నం పెట్టారు సార్.
ఏం లేదు సార్,
వాలంటీర్లు కానీ వాలంటీర్లు కూడా రాలేదు.
సార్ ఎంఆర్ఓ గారితో మాట్లాడాను సార్. బియ్యం మీరు ఎందుకు ఇవ్వట్లేదు, సిలిండర్లు తెచ్చిస్తారా, మీకు చేత చెప్పండి మేడం గారు, మేము ఇస్తామని అడిగితే మేడం గారు లేదు మేడం, మీరు అక్కడే ఉండండి, నేను పంపిస్తాను.
ఏమీ లేదు సార్.
నేను గట్టిగా మాట్లాడిన తర్వాత వెంటనే 15 మూటలు బియ్యము, 8 సిలిండర్లు పంపించారు.
పంపించారు.
11 అయిపోయినాక సార్ ఎంఆర్ఓ రెస్పాండ్ అవ్వలేదు సార్. మళ్ళీ ఆర్డీఓ నర్సారెడ్డి గారు సార్ మాట్లాడారు. అప్పుడు ఎస్డీఆర్ వచ్చి మేము ముగ్గురు
అసలు ఇక్కడ ఒక ఊరు ఉందని, ఆ ఊరు ఇట్లా ప్రాబ్లంలో ఉందని కూడా తెలియదు. వీళ్ళకి భోజనాలు కూడా లేవు.
పడవలో ఎవరో ఉన్నారు, ఎవరు
అవును సార్, మేమే సార్ వెళ్ళి ఇక్కడ కడుపుతో ఉన్న ఆవిడ పెయిన్స్ పడుతుందని వాళ్ళు కొట్టే ఫోన్లు నిద్రపోతారు రాత్రులంతా. మేమే సార్ సార్కి చెప్పగానే సార్ మమ్మల్ని ఇద్దరు పొమ్మని అలాట్ చేశారు. మేము ఇద్దరు ఇక్కడే వచ్చి 3 రోజులు సార్ కంటిన్యూగా బోట్లు కూడా బోతపడే సార్. ఈయన పడిపోయాడు దారిలో సార్. ప్రెగ్నెంట్ లేడీ ఉందని ఆవిడను తోసి గడవలేదు వచ్చారు సార్ కమిషనర్ గారు.
ఎస్డిఆర్ఎఫ్ ఫైబర్ గ్లాస్ కూడా.
ఫైర్ వచ్చింది సార్. ఫైర్ వాళ్ళు 5 రౌండ్లు వేసాం సార్.
వచ్చిన దాఖలాలు కూడా లేవు. మీరన్నా ఇంత దూరం వచ్చారు. మన మేడం వచ్చి ఆ రోజు నీళ్ళలో దిగింది ఆడ మంచి. మేము ఎవరో వాళ్ళ ఉన్నారని మేము అడిగితే మేము janasena party బాబు అని.